Sundarakanda పారాయణము. సుందరకాండ పారాయణములో మొత్తం 68 సర్గలుంటాయి. ఇప్పటి వరకు మనం 62 సర్గలు పూర్తి చేసుకున్నాము. ఈరోజు 63వ సర్గ అయిన సీత కనపడి ఉంటుందని సుగ్రీవుడు నిశ్చయించుకోవడం గురించి తెలుసుకుందాము. మనం 62వ సర్గలో వానరులు మధువనం పాడు చేసి దధిముఖుణ్ణి దండించటం జరిగింది. దధిముఖుడు పారిపోయి వచ్చి సుగ్రీవుడి కాళ్ళ మీద పడతాడు. ఇప్పుడు మనం 63వ సర్గ సీత కనపడి ఉంటుందని సుగ్రీవుడు నిశ్చయించుకోవడం గురించి తెలుసుకుందాము. ఇలాగ దధిముఖుడు తన కాళ్ళ మీద పడ్డందుకు సుగ్రీవుడు ద్విగ్నహృదుడై, లేలే, నా కాళ్ళ మీద ఎందుకు పడతావు? వీరాది వీరా, నీకు అభయం ఇచ్చాను, ఏమిటో చెప్పు అని అడిగాడు. అప్పుడు దధిముఖుడు, నువ్వు నీ అన్న వాలి, నీ జనకుడు వృక్షరజకుడును కూడా ప్రాణప్రదంగా చూసుకుంటున్న మధువనం వానరులు నానా విధాలా పాడు చేశారు. నా పరివారం వెళ్ళి వారించిన వాళ్ళు మానలేదు. పైగా నా వాళ్ళని నన్ను కూడా కొట్టారు. నువ్వుండగానే నీ భటుననిలా బాధించి వాళ్ళు మధువనమును భంగపరిచారు అని చెప్పాడు. అక్కడ ఉన్న లక్ష్మణుడికి వానర భాష తెలియక ఏమి జరుగుతుందో అర్థం కాక సుగ్రీవుణ్ణి చూస్తూ, వానరేశ్వర, ఈ వనపాలకుడు ఎందుకు వచ్చాడు? దుఃఖిస్తున్నాడెందుకు? ఏమిటి చెప్తున్నాడు అని అడుగుతాడు. అప్పుడు సుగ్రీవుడు దాని మీద, ఆర్య, దధిముఖుడు అంగద ప్రముఖులైన వానరులు మధువనములో మధువంతా భక్షించారంటున్నాడు. దక్షిణ దిక్కుకు వెళ్ళిన వాళ్ళు వచ్చి ఇలా చేశారంటే వాళ్ళు కృతాకృత్యులైనన్నమాట. వాళ్ళు మధువనం ప్రవేశించడం వల్లనే వెళ్ళిన పని చేసుకువచ్చారని తెలుస్తుంది. సీత కనబడింది, సందేహం లేదు. అదైనా హనుమంతునికే, మరొకళ్ళకు కాదు. హనుమంతుడు కూడా మధువనములో స్వేచ్ఛగా ప్రవర్తించడానికి మరొక కారణం లేదు. హనుమంతునకు విద్య ఉంది, తెలివి ఉంది, శక్తి ఉంది, దీక్ష ఉంది, కార్యం నెరవేర్చుకునే నేర్పునూ ఉంది. జాంబవంతుడు, అంగదుడు, హనుమంతుడు వెళ్ళిన చోట కార్యం నెరవేరకపోవడం ఇప్పటి వరకు ఎన్నడూ ఉండదు. అంగదాదులందరూ మధువనములో స్వేచ్ఛగా ప్రవర్తించారు అని ఈ సంగతి చెప్పడానికే వనపాలకుడైన ఈ దధిముఖుడు వచ్చాడు. లక్ష్మణ, వానరులు సీతను చూసి ఉంటారు. నువ్వు కూడా ఆలోచించి చూడు. సీతను చూడకుండా వచ్చి ఉంటే ఆ వానరులు నా తండ్రికి బ్రహ్మ ఇచ్చిన మధువనములో ప్రవేశించి ఉండరు అని బదులు చెప్పాడు. అది విని రాముడు లక్ష్మణుడు చాలా సంతోషించారు. సుగ్రీవుడు, వానరులు మధువనంలో ప్రవేశించినందుకు, మధుపానం చేసినందుకు నేను చాలా సంతోషించాను. వాళ్ళు వెళ్ళిన పని చేసుకువచ్చారు. అంచేతే వాళ్ళను దండించకూడదు. వాళ్ళనందరినీ త్వరగా చూడాలని, సీతను చూసి వచ్చిన సంగతి వినాలని నేను రామలక్ష్మణులు చాలా తొందరపడుతున్నాము. వారిని రమ్మను అని చెప్పి దధిముఖుణ్ణి పంపించేశాడు. రామలక్ష్మణులు శరీరాలు పులకించాయి. కార్యసిద్ధి జరిగినందుకు సుగ్రీవుడు ఆనందించాడు. 63వ సర్గ సమాప్తము. 64వ సర్గ హనుమంతుడు సీత కనబడిందని చెప్పడం తెలుసుకుందాము.